ఉత్తర కొరియా అధ్యక్షుడు నియంత కిమ్ జాంగ్ ఉన్ కొత్తగా సూసైడ్ డ్రోన్లను పెద్ద ఎత్తున తయారు చేయాలని తన మిలిటరీ అధికారులకు ఆదేశాలను జారీ చేశారు. తాజాగా తయారు చేసిన సూసైడ్ డ్రోన్ టెస్టును దగ్గరుండి పరీక్షించారు ఆయన. మిలిటరీని మరింత బలోపేతం చేయడానికి సన్నద్ధం కూడా అవుతున్నారు. దక్షిణ కొరియా, అమెరికా రెండు కొరియా సముద్ర జలాల్లో సంయుక్తంగా డ్రిల్స్ నిర్వహించడం కిమ్కు కిట్టడం లేదు. దీంతో దక్షిణ కొరియాతో పాటు అమెరికాపై ఈ సూసైడ్ డ్రోన్లు ప్రయోగించాలని చూస్తున్నారు. కొత్త రకం ఆధునిక యుద్ధం వైపు మొగ్గు చూపాలంటున్న కిమ్ ప్లాన్ ఏంటో ఈ ప్రత్యేక కథనంలో చూద్దాం.
ప్రస్తుతం ప్రపంచంలో ఎక్కడ చూసినా యుద్ధ వాతావరణం కనిపిస్తోంది. ఓవైపు రష్యా యుక్రెయిన్ యుద్ధం, మరోవైపు ఇజ్రాయిల్ పాలస్తీనా మధ్య యుద్ధం కొనసాగుతోంది. మరోవైపు దక్షిణ కొరియా భూభాగం తమదేనని చైనా బెదిరిస్తోంది. ఉత్తర కొరియా దక్షిణ కొరియాకు మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే స్థితికి చేరాయి పరిస్థితులు. ఇక ఉత్తర కొరియా ప్రెసిడెంట్ కిమ్కు అవకాశం చిక్కినప్పుడల్లా దక్షిణ కొరియాపై చిందులు వేస్తుంటాడు, క్షిపణులతో దాడులు చేస్తుంటాడు. తాజాగా కిమ్ మదిలో కొత్త కొత్త ఆలోచనలు వస్తున్నాయి. అత్యాధునిక యుద్ధ కళల వైపు మొగ్గు చూపాలని కిమ్ అంటున్నాడు. దీంతో వెంటనే ఆయన కూడా సూసైడ్ డ్రోన్లు అంటే ఆత్మాహుతి డ్రోన్లను తయారు చేయడంతో పాటు డిజైన్ కూడా ఆయన దగ్గరుండి చూసుకుంటున్నారు. ఈ కొత్త రకం డ్రోన్లతో తమ మిలిటరీని మరింత బలోపేతం చేయాలనుకుంటున్నారు కిమ్. ఇప్పుడు కొత్తగా డిజైన్ చేసిన సూసైడ్ డ్రోన్ అనుకున్న లక్ష్యంపై దాడి చేసే విధంగా ప్లాన్ చేశారు. తాజాగా నిర్వహించిన పరీక్షలో ఈ డ్రోన్ అనుకున్న లక్ష్యంపై పడి ధ్వంసం కూడా చేసింది. ఈ కార్యక్రమంలో కూడా ఆయన పాల్గొన్నారు. ఈ డ్రోన్లను నేరుగా దక్షిణ కొరియాపై వినియోగించాలని చూస్తున్నారు ఉత్తర కొరియా నియంత కిమ్. ఇక సూసైడ్ డ్రోన్ల ఉత్పత్తిని పెంచాలని ఆదేశించినట్లు కొరియా మీడియా సోమవారం నాడు వెల్లడించింది. అయితే కిమ్ అకస్మాత్తుగా ఈ నిర్ణయం ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందంటే, దక్షిణ కొరియా సముద్ర జలాల్లో ఇటు దక్షిణ కొరియా అటు అమెరికా సంయుక్త డ్రిల్ నిర్వహిస్తున్నాయి. తమను తాము రక్షించుకోవడానికి సూసైడ్ డ్రోన్లను ఉత్పత్తి చేయాల్సి వచ్చిందని కిమ్ తన చర్యను సమర్థించుకుంటున్నారు. శనివారం నాడు జరిగిన ఈ సూసైడ్ డ్రోన్ పరీక్షను కిమ్ స్వయంగా వీక్షించారు. ఇక లక్ష్యం సాధించడానికి దక్షిణ కొరియాకు చెందిన K2 ట్యాంక్ను ప్రధాన లక్ష్యంగా చేసుకుని దాడులు చేశారు. కాగా డ్రోన్ అనుకున్న లక్ష్యాన్ని విజయవంతంగా సాధించింది. ఇక సాంప్రదాయ డ్రోన్ల విషయానికొస్తే ఈ డ్రోన్లను దూరం నుంచి లక్ష్యం వైపు ప్రయోగిస్తారు. ఈ సూసైడ్ డ్రోన్ల విషయానికొస్తే నేరుగా నిర్దేశించిన లక్ష్యాన్ని ఛేదించేలా డిజైన్ చేశారు. ఉత్తర కొరియా సెంట్రల్ న్యూస్ ఏజెన్సీ సమాచారం ప్రకారం ఉత్తర కొరియా వివిధ రకాల డ్రోన్లను తయారు చేసిందని, వాటిలో భూమిపై దాడి చేసే విధంగా లేదా సముద్రంలోని లక్ష్యాలను ఛేదించే విధంగా అభివృద్ధి చేశారు. ఖచ్చితంగా లక్ష్యాన్ని చేరే విధంగా వివిధ దిశల గుండా నేరుగా వెళ్లి లక్ష్యం సాధించేలా ఈ సూసైడ్ డ్రోన్లను ప్రోగ్రాం చేశారు.
ప్రపంచవ్యాప్తంగా మిలిటరీ టెక్నాలజీలో సమూలమైన మార్పులొస్తున్నాయి. యుద్ధాల్లో డ్రోన్ల ప్రాముఖ్యత గురించి క్రమంగా అన్ని దేశాలు తెలుసుకుంటున్నాయి. దీంతో ఉత్తర కొరియా కూడా అత్యాధునిక టెక్నాలజీ ద్వారా డ్రోన్లను తయారు చేసుకోవాలని ఆసక్తి కనబరుస్తోంది. స్పెషల్ ఆపరేషన్లో సూసైడ్ డ్రోన్లను వినియోగించుకోవాలని భావిస్తున్నారు కిమ్. వివిధ రకాల డ్రోన్లను అభివృద్ధి చేయాలని, స్పెషల్ పర్పస్ ఆపరేషన్కు నిఘా డ్రోన్లను, మల్టీపర్పస్ డ్రోన్లను, అండర్ వాటర్ సూసైడ్ డ్రోన్లను అభివృద్ధి చేయాలని సూచించారు. ప్రస్తుతం అమెరికా, దక్షిణ కొరియా కలిసి వచ్చే గురువారం వరకు డ్రిల్స్ కొనసాగిస్తాయి. దక్షిణ కొరియా నుంచి వచ్చే ఎలాంటి ప్రమాదాలనైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని కిమ్ తన మిలిటరీని ఆదేశాలు జారీ చేశారు. అయితే ఇటు ఉత్తర కొరియా, అటు దక్షిణ కొరియా మధ్య శత్రుత్వం గత కొన్ని దశాబ్దాల నుంచి కొనసాగుతోంది. ఇక కిమ్ విషయానికొస్తే దక్షిణ కొరియాతో పాటు అమెరికాపై అణ్వస్త్రాలను ప్రయోగిస్తానని ఇప్పటికే పలుమార్లు బెదిరింపులకు దిగారు. ఇక రష్యా, యుక్రెయిన్ మధ్య కొనసాగుతున్న యుద్ధం నేపథ్యంలో కిమ్ అందరి దృష్టిని మళ్లించి కొత్త కొత్త ఆయుధాలను తయారీకి పూనుకున్నాడు. వాటిలో సూసైడ్ డ్రోన్లు ఒకటి. అయితే ప్రస్తుతం ఉత్తర కొరియా వద్ద లాంగ్ రేంజ్ మిసైల్స్ ఉన్నాయి. అవి ఉత్తర కొరియాలో పేల్చితే నేరుగా అమెరికా భూభాగం మధ్యలో పడే విధంగా క్షిపణులు తయారు చేశారు. అలాగే షార్ట్ రేంజ్ మిసైల్స్ తయారు చేసి దక్షిణ కొరియాపై ప్రయోగించాలని చూస్తున్నారు. ఈ నెల ప్రారంభంలో కిమ్ 250 అణ్వాయుధాలు కలిగిన క్షిపణులను ఫ్రంట్ లైన్లో ప్రయోగించారు. న్యూక్లియర్ ప్రోగ్రాంలను బలోపేతం చేయాలని ఆ సందర్భంగా కిమ్ మిలిటరీని సూచించారు. దక్షిణ కొరియా సరిహద్దుకు పెద్ద మొత్తంలో అణ్వాయుధాలను పంపారు. తమపై దక్షిణ కొరియా దాడులు చేస్తుందన్న అనుమానం తలెత్తితే తాము వెంటనే దక్షిణ కొరియాపై అణ్వస్త్రాలను ప్రయోగిస్తామని హెచ్చరించారు. అయితే రాజకీయ విశ్లేషకుల అంచనా ప్రకారం ఈ ఏడాది అమెరికాలో ఎన్నికలు జరుగుతున్న క్రమంలో వాషింగ్టన్పై పెద్ద ఎత్తున ఒత్తిడి తేవాలనే ఆలోచనలో ఉన్నారని చెబుతున్నారు. ఉత్తర కొరియా వద్ద అణ్వాయుధాలున్నాయని అగ్రరాజ్యం ఆంక్షలు విధించింది. ప్రస్తుతం ఆర్థికపరమైన ఆంక్షలు తొలగించుకోవాలనేదే కిమ్ లక్ష్యంగా కనిపిస్తోందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఇక కిమ్ చేతికి ఆత్మాహుతి డ్రోన్లు చిక్కాయి. దీంతో ఆయన దక్షిణ కొరియాను బెదిరించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఓవైపు చైనా, మరోవైపు ఉత్తర కొరియా కలిసి దక్షిణ కొరియాను బెదిరింపులకు గురి చేస్తున్నాయి. మరి కిమ్ నుంచి పొంచి ఉన్న ప్రమాదాన్ని దక్షిణ కొరియా ఎలా ఎదుర్కొంటుందో వేచి చూడాల్సిందే.